చైర్మన్, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి మరియు అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ నాకు ఏవైతే ప్రజల సమస్యల మీద వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవడానికి కోసం అప్లికేషన్ ఇస్తారో మరి అన్ని అప్లికేషన్ తీసుకొని ఆ శాఖలకు పంపించి నేరుగా కొన్ని సమస్యలు పరిష్కారం ఈజీగా అయ్యేటుంటే వాళ్ళతో మాట్లాడి కొంతమంది ఇల్లు అడిగారు, కొంతమంది పెన్షన్లు అడిగారు, కొంతమందికి మరి 200 యూనిట్ కరెంటు మాకు రావడం లేదు అన్నారు. దాని మీద కూడా కొంత చర్చ చేసి మరి దానికి పరిష్కార మార్గం సూచించి మరి ఇటువంటి ఎవ్వున్నా సరే మరి గాంధీభవన్ నుండి మరి నేరుగా ప్రభుత్వానికి పంపించి సమస్యల పరిష్కారం కోసం మరి ప్రజల ప్రభుత్వం మీకు తెలుసు, గతంలో మరి ముఖ్యమంత్రులు ఎవరికి అందుబాటులో ఉండేవారు కాదు. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు ప్రజలను మమేకమై ప్రతి సమస్య మీద స్పందిస్తూ ఏ విధంగా ప్రజాపాలన చేస్తున్నారో మరి అదేవిధంగా ఈరోజు గాంధీ భవన్లో కూడా ప్రజాపాలన జరగాల. మరి ప్రతినిత్యం ఇద్దరు చైర్మన్లను ఇక్కడ పెట్టి మరి ప్రజల సమస్యల మీద స్పందిస్తూ వాళ్ళ యొక్క ఈజీగా అంటే ఎవరన్నా అందుబాటులో లేక మరి ఎవరన్నా ఎక్కడికి పోలేని పరిస్థితిలో ఉంటే డైరెక్ట్గా గాంధీ భవన్కి వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యల మీద అప్లికేషన్ ఇచ్చుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి కోసం భాగంగా మరి ఈ కార్యక్రమం పెట్టడం మరి చాలామంది హర్షిస్తుండ్రు. మరి ఈరోజే స్టార్ట్ అయింది కాబట్టి ఇంచుమించు ఒక 20 అప్లికేషన్స్ రావడం మరి వీటికెళ్ళి ముమ్మరంగా ప్రచారం జరుగుతుంది. కొన్ని వందల మంది కూడా ఇక్కడ వచ్చే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి మరి ప్రజల యొక్క సమస్యలు ఎన్నో పూడుకపోయి ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా అంచెలంచెలుగా మరి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంచెలంచెలుగా నెరవేరుతూ ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి మరి అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈ అప్లికేషన్ తీసుకొని మేము ప్రతి నిత్యం మరి ఇద్దరు చైర్మన్లు ఇక్కడికి రావడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఈమె మా ఆంటీ మేరీ. ఒక్కరోజు కూడా మాకు బిస్కెట్ తినిపించడం మర్చిపోలేదు. కానీ ఆ రోజు శాంతబాయి చక్కగా నీళ్ళని తుడవడం మర్చిపోయింది. దాంతో టక్మంటూ ఆవిడ ఎముక విరిగింది. నేను ఏమీ చేయలేకపోయాను. Thank God aunty hospital నుండి వెనక్కి వచ్చింది. మరి ఏముందో తెలుసా? నాకు అందరూ చెప్తారు, ప్రతి ఏడాది హెల్త్ ఇన్సూరెన్స్ పై డబ్బు ఎందుకు వృధా చేస్తారని. ఇప్పుడు చూడు, 2.5 లక్షల క్లెయిమ్ పాస్ అయింది మ్యాన్. ఆంటీ మంచి పని చేశారు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని.